అందరూ అధికారులతో సమావేశం చేశారు, ఏర్పాటు చేశారు. దేని గురించి మాట్లాడినారు, ఏం చేయాలనుకుంటున్నారు?
ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మున్సిపాలిటీ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, R&B కానీ, highways కానీ, లేకపోతే ఈ మిగతా సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకొని ఊరిని అభివృద్ధి చేయడంలో ఏం చేయాలనే విషయం మీద కూలంకషంగా చర్చించాం.
So what is the external position that the people are existing, that you don't have to do only maintenance part. 2 days.
చాలా ఇష్యూస్ పెండింగ్ లో ఉన్నవన్నింటినీ కూడా గత 3-4 నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలు ఏమిటి, దాన్ని ఎంతవరకు మనం పూర్తి చేయగలిగినాము అన్న విషయాల్ని కూడా రివ్యూ చేశాం.
Sir, okay. Report పంపించండి after the installation.
గౌరవనీయులు ఆర్డీఓ గారు కానీ, మిగతా police revenue officers కానీ, అలాగే మిగతా డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన రిపోర్ట్లు ఇచ్చారు.
Next point, Dhoni bypass road, లక్షలో లక్ష ఆకాష్.
ఈ నెక్స్ట్ 1 మంత్ కి మనకు వర్షాలు వస్తా ఉన్నాయి, వర్షాలు మొదలవుతాయి. బాగా వర్షాలు పడినప్పుడు మనకు వచ్చే సమస్యల గురించి ఆలోచన చేశాం. ఎందుకంటే 10-12 రోజుల్లో ఇప్పుడు వాతావరణ శాఖ స్పష్టంగా చెప్తా ఉంది, పెద్ద ఎత్తున వర్షాలు వస్తాయంటున్నారు. వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి, అక్కడ నీళ్లలో ఇళ్లలోకి నీళ్లు చేరుతుంది.
The
ఎప్పుడో వర్షాలు వచ్చి ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ మునిగిపోయిన తర్వాత, మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చిన తర్వాత అప్పుడు పరిగెట్టికి వెళ్ళి పనిచేసే బదులు 1 month time ఉంది కాబట్టి ముందుగా వెళ్ళి మనం అవన్నీ కూడా చేసుకోవాలి అని అనుకున్నాం.
maintenance happens only once the work is done, that is once. Then in this case, I will not see any light being installed. Light would have been installed, maybe it is under the
ఊర్లో గుంతలన్నీ కూడా వెంటనే పూడ్చాలా, ఎందుకంటే వాళ్ళు చెప్పారు, సార్ ఇప్పుడు మనం వేస్తామండి, గ్రావెల్ వేస్తాము, లేకపోతే కొంత కంకర వేస్తాము, వేసిన తర్వాత మళ్ళీ నెల రోజుల్లో పోతుందంటే అయినా పర్లేదండి, ప్రతి నెల వేద్దాం కావాలంటే, ప్రజలు కంఫర్ట్స్ ఇంపార్టెంట్, ప్రజలు ఆ గుంతల మీద నడవలేకున్నారు, వెహికల్స్ అనేది దెబ్బతింటా ఉన్నాయి, ఆటోలన్నీ కూడా పాడవుతా ఉన్నాయి, ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన అంశం అని కూడా చెప్పాం. వీటిలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనము ఈరోజు పూర్తి స్థాయిలో రివ్యూ చేశాం. 1 మంత్ సమయం, ఒక నెల రోజుల సమయం అందరు ఆఫీసర్లకు ఇచ్చాం. నెల రోజుల లోపల అనుకున్న కొన్ని చిన్న చిన్నవైనా సరే అంశాలు, ఎందుకంటే ఇవి కొత్తగా బడ్జెట్ రావాల్సిన అవసరం ఉంది, బడ్జెట్ అలాట్మెంట్స్ కావాల్సి ఉంది అని చాలా మంది చెప్పారు. నేను చెప్పాను ఏంటంటే, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, తప్పనిసరిగా ఆదోనికి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి కాబట్టి ముందుగా ఫైల్స్ Ready చేయండి, విజయవాడకి వెళ్ళి ముందుగా budget sanctions అవ్వగానే ఎక్కువ నిధులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దామని నేను సలహా ఇచ్చాను.
But your VTR tells me installation light to done by ES. Last time they had given a circular as per the NHA. That is the purview of panchayat. Is that clear or some doubt is still?
అందరూ కూడా ఏకీభవించారు. ఆ పని మీద కూడా ఈ నెల రోజులు ఉంటాం.
కొత్త ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి ఆదోనికి ఏదో జరుగుతుందని ప్రజలు ఆశిస్తున్నారు, కానీ ఇప్పటి వరకు అయితే జరిగింది లేదు.
Once is not right, not even once a year.
కేవలం ఇది కూడా అటువంటి రివ్యూనే.
సార్, రివ్యూలు చేయడం సర్వసాధారణం. ఏం జరిగింది, ఏం చేసుకోవాలా అని ఆఫీసులతో రివ్యూ చేయడం అన్నది సర్వసాధారణంగా మనం చేసే కార్యక్రమమే. ఇది ఈ రివ్యూ అన్నది ఒక పని కాదు. రివ్యూ అన్నది రెగ్యులర్ గా మనం అప్డేట్ చేసుకోవడానికి, ఊర్లో అవసరాలు తెలుసుకోవడానికి చేసే పనే తప్ప రివ్యూ చేస్తే అభివృద్ధి జరిగినట్టు కాదు. అభివృద్ధి ఎక్కడెక్కడ చేయాలి, మనకున్న అడ్డంకులు ఏమిటి తెలుసుకోవడానికి మాత్రమే రివ్యూ చేస్తాం. అభివృద్ధి చేయడం కానీ ఏదైనా చేయాలనుకునే అంశాల మీద మీకు డిపార్ట్మెంట్ వైజ్ క్లారిటీ మళ్ళీ ఇస్తాం.